ఇప్పుడు ఈ రెండు వచనాల్లో మనం మరొక విషయాన్ని గమనిస్తాం. 22, 23వ వచనం ఏంటంటే దేవుడు రెండు విషయాలు చెప్తున్నాడు. నా సొంత నామమును బట్టి నేను మిమ్మును రక్షిస్తాను, నా సొంత మహిమ కొరకు నేను మిమ్మును రక్షిస్తాను. ఎందుకు దేవుడు ఈ గొప్ప పని అయిన రక్షణను ఇచ్చాడు? ఎందుకంటే మనిషి దానికి అర్హుడనా? కాదు. మరి ఎందుకు ఇచ్చాడు? మొదటిగా దేవుడు మనుషులను రక్షిస్తాడు. ఎందుకంటే రక్షణ అనే పని ద్వారా మహిమ పొందడానికి. ఆయన అంటున్నాడు, నేను క్రిందకి వెళ్ళి మనుషులను రక్షిస్తాను. వారిని నీతిమంతులుగా ప్రకటించడమే కాదు గాని నేను వారిని మార్చి, వారిని రూపాంతరపరచి, నా శక్తిని కనుపరిచి, ఎలా అంటే లోకముక మేరకు నా శక్తిని నా ప్రజల మీద కనుపరచడం చూసి వారు నన్ను మహిమపరుస్తారు. అలానే వెళ్తూ ఆయన ఇది చెప్తాడు. ఆయన అంటాడు, నేను ఇలా చేస్తాను. 23వ వచనం, నా శక్తిని కనుపరచడం బట్టి నేనే ప్రభువు యెహోవానని జనులు తెలుసుకుంటారు. ఇప్పుడు ఇది చాలా ముఖ్యమైనది, చాలా ముఖ్యమైనది. అమెరికాకి, టిపికల్ అమెరికన్ కాంటెంపరరీ ఎవాంజలిజంకి చాలా ముఖ్యమైనది. మనకు ఏముంది? నేను చెప్తాను మనకు ఏముందో. ఇక్కడ మనకు అమెరికాలో చాలామంది మెజారిటీ ప్రజలు తమను తాము క్రైస్తవులుగా పిలువబడుతూ దెయ్యాల్లాగా జీవిస్తున్నారు. క్రైస్తవులుగా పిలువబడుతూ క్రీస్తు వారిగా గుర్తించబడుతూనే దెయ్యాల్లాగా జీవిస్తున్నారు. కాబట్టి వారి వల్ల దేవుని నామం మహిమపరచబడదు, వారి వల్ల దేవుని నామం దూషింపబడుతుంది. కానీ ఇక్కడ ప్రశ్న ఏం వస్తుంది అంటే, అమెరికాలో ఎవరైతే క్రైస్తవులుగా పిలువబడుతున్నారో వారందరూ క్రైస్తవులా? ఖచ్చితంగా కాదు. యేసు చెప్పాడు, వారి ఫలాల ద్వారా మీరు వారిని గుర్తిస్తారు అని. మరియు ఇక్కడ సమస్య ఉంది. ఎప్పుడైతే సంఘం ఎక్కువ మందిని సంఘంలోనికి రప్పించడానికి సువార్తను తక్కువగా చేస్తుందో, ఎప్పుడైతే సంఘం పరిశుద్ధత గురించి, నిజమైన మారుమనసు గురించి ప్రకటించదో, అప్పుడు క్రైస్తవ్యం మరియు సంఘాలు దైవభక్తి లేని గొప్ప ప్రజల చేత నిండిపోతుంది. మరియు వారి ప్రవక్తనను బట్టి విశ్వసించని లోకము దేవుని నామంను దూషిస్తుంది. మనం ఏమర్థం చేసుకోవాలి అంటే, ఎవరైతే తమ్మును తాము క్రైస్తవులుగా పిలుచుకుంటూ క్రీస్తు స్వభావానికి, క్రీస్తు వాక్యానికి విరుద్ధంగా జీవిస్తున్నారో వారు క్రైస్తవులు కాదు. మనం విశ్వాసం ద్వారానే రక్షించబడ్డాం, మనం క్రియల ద్వారా రక్షించబడలేదు. కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నిజంగా రక్షించబడిన వ్యక్తి మరలా జన్మిస్తాడు. వారు నూతన సృష్టి అవుతారు. ఆయన శక్తిని కనుపరచడానికి దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యమును చేశాడు. ఆయన నూతన సృష్టిగా పరిశుద్ధంగా ఉండటానికి వారిని తయారు చేసి క్రీస్తును సేవించాలనే నూతన కోరికలను, నూతన స్వభావమును పుట్టించాడు. అది ఆయన నీలో చేస్తున్నాడా?